మీ కత్తికి అన్ని పక్కల పదునేసామే. ఎప్పుడు నవ్వులు పూయిస్తావో, ఎప్పుడు నిప్పులు కురిపిస్తావో అర్థమే కాదు. ఎప్పుడు కసుమంటావో, ఎప్పుడు కామ్గా ఉంటావో చెప్పడం ఎవరికైనా కష్టమే. అంతుపట్టని నీ అంతరార్థం నుంచి ఒక్క విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. కక్షరహిత రాజకీయాలకు నాంది పలికావని అర్థమవుతోంది. తోక తొక్కితే తాచుపాములా కస్సునులేసే నువ్వు శాంతి కామకుడువని చెప్పలేను గాని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నీలో ఎవ్వరూ ఊహించని మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. నిన్ను గెలుక్కుంటే తప్ప ఎవరి జోలికి వెళుతున్న పరిస్థితే ప్రస్తుతం కనిపించట్లా. అట్లగాకపోతే నీతో ఉప్పు నిప్పులా ఉన్న ఆనం కుటుంబాన్ని తీసుకొచ్చి నువ్వు చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిని చేస్తావా? కుళ్ళిపోయి పీకల్లోతు కక్ష సాధింపుల ఊబిలో చిక్కుకుపోయి కంపు కొడుతున్న నేటి నెల్లూరు రాజకీయాల్లో మార్పు కోసం ఈరోజు మీరు వేసిన ఈ తొలి అడుగు రేపటి భవిష్యత్తు రాజకీయాల్లో ఎన్నో మంచి మార్పులకు శ్రీకారం చుడుతుంది. తమిళనాడు స్టైల్ కక్ష సాధింపు రాజకీయాలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్పై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో రూల్ చేస్తున్నది తమిళనాడు తరహాలో ప్రాంతీయ పార్టీలే. కనుక సాధారణంగా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట నాయకులు ప్రతి సున్నిత విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారు. దానిపై నిర్ణయాలు తీసుకునేందుకు కేంద్రాన్ని సంప్రదించాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న రాష్ట్రాల్లో కక్ష సాధింపులు తీవ్రంగా ఉంటాయి. ఈ తరహా రాజకీయాలకు స్వస్తి పలకాలని తలచాడో లేక జరగాల్సిన అభివృద్ధికి రాజకీయాలు అడ్డు కాకూడదని ఈ పిలుపునిచ్చాడో తెలీదుగాని వైఎస్ఆర్సీపీ హయాంలో పతనమైన ప్రోటోకాల్ వ్యవస్థకు శ్రీధర్ రెడ్డి ఈరోజు తిరిగి జీవం పోయడం నిజంగా హర్షించదగ్గ విషయమని రాజకీయ మేధావులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే తన్ని ఎప్పుడూ పరుష పదజాలంతో దూషిస్తూ నిరంతరం శ్రీధర్ రెడ్డి పతనాన్ని కోరుకునే Nellore rural Y S R C P incharge Anam Vijay Kumar Reddy అయితే ఆయన భార్య జెడ్పీ చైర్మన్ అరుణమ్మను తనతో విభేదించి వైఎస్ఆర్సీపీ నాయకులతో చేతులు కలిపిన ఒకప్పటి తన సొంత మనిషి అయిన నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతిని ఈరోజు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి చింతారెడ్డిపాలెంలో తను నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం నెల్లూరులో హాట్ టాపిక్గా మారింది. ఈ కార్యక్రమానికి ఆనం అరుణమ్మ రావడం, శ్రీధర్ రెడ్డి ఆమెతో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నేటితరం కక్షపూరిత రాజకీయాలకు భిన్నంగా ఒక చక్కటి వాతావరణంలో జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో శత్రువు అన్న మాట వినిపించకూడదు. రాజకీయాలు కేవలం ఎలక్షన్ వరకే పరిమితం కావాలి, తర్వాత అందరం కలిసి అభివృద్ధి బాట నడవాలి అని శ్రీధర్ రెడ్డి చేస్తున్న నినాదాన్ని ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు.
అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన మాట ఒకటుంది. గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన పదహారు నెలల కాలంలో ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డిని అప్పటి అధికార పార్టీ నాయకులు ఒక్క కార్యక్రమానికి కూడా ఆహ్వానించలేదు. పైగా ప్రోటోకాల్కి సంబంధం లేకుండా ఆదాల ప్రభాకర్ రెడ్డికి సన్నిహితంగా ఉండే కొండ్రెడ్డి రంగారెడ్డి లాంటి వారు నెల్లూరులో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి శ్రీధర్ రెడ్డికి చెప్పలేనని చేదు అనుభవాలను రుచి చూపించారు. అటువంటి దారుణ పరిస్థితులను స్వయంగా అనుభవించి గతంలో ఎన్నో బాధలను ఓర్చిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇప్పుడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను గౌరవంగా కార్యక్రమాలకు పిలిచి గత విధానాలకు స్వస్తి పలకాలి అన్న ఆలోచనతో నేటితరం రాజకీయాలకు తన మార్కును జోడించి ప్రోటోకాల్ విధానానికి మళ్లీ ఈ కూటమి ప్రభుత్వ హయాంలో శ్రీకారం చుట్టడం చాలా గొప్ప పరిణామం. నేటితరం రాజకీయ నాయకులు ఈ మార్పును ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాస్వామ్య సాంప్రదాయాలను పరిరక్షించడం పరిణితి చెందిన రాజకీయ నాయకుడి లక్షణం. రాజకీయాలను, అభివృద్ధి కార్యక్రమాలను పాలు నీళ్ళలా వేరు చేసి చూడగలిగే స్థాయి ఉన్నవాడే ప్రజల మన్ననలు పొందగలిగే నాయకుడవుతాడు. ఇలా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రాజకీయ చరిత్రలో తన పేరు తానే స్వర్ణాక్షరాలతో లిఖించుకోగలుగుతాడు. ఉద్యమాల్లో ఊపిరి పోసుకొని చిన్నతనం నుండి రాజకీయాల్లో పెరిగి రాటు తేలితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి కొలిమిలో కాలిన పదునైన కత్తులు బయటకొస్తాయి అనేందుకు ఈ రోజు రూరల్లో జరిగిన ఘటన నెల్లూరు జిల్లా రాజకీయాలకు ఒక ఉదాహరణ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.